క్రీస్తు నామంలో ఈ గొల్లగూడెం గ్రామస్తులందరికీ కూడా వందనాలండి. పాట పాడుతున్నాము.
ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. పెడచెవి పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
ఎవరో
తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయా. దేవాది దేవుడు యేసయ్యా, మానవ జన్మతో వచ్చాడయా. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. మరణించాడు మరి లేచాడు నీ నా పాప విమోచనకై. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేడు వినవయ్యా.
పెడచెవి
పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా, రక్షణ పొందయ్యా.
హల్లెలూయా.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో గొల్లగూడెం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ప్రభు అయిన యేసుని గురించిన మాటలు మీతో పంచుకోవడానికి మీ మధ్యకు వచ్చాం. దయతో ప్రతి ఒక్కరు కూడా ఈ మాటలు శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటున్నామండి. ప్రభు అయిన యేసు ప్రభువారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఆయన ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించాడు. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే లోకాన్ని రక్షించడానికి వచ్చాడండి. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వచ్చాడని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. రక్షకుడు అంటే రక్షించువాడండి. ఎవరిని రక్షించడానికి వచ్చాడు అంటే సకల మానవాళిని కూడా ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఆయన 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకంలోకి వచ్చి ఈ లోకంలో ఉన్న ప్రజలందరినీ రక్షించడం కోసం ఆయన 33.5 సంవత్సరాలు జీవించి చివరి 3.5 సంవత్సరాలు కూడా పరలోక రాజ్యం గురించి ప్రకటించడానికి, అంటే ఈ లోకయాత్ర ముగించిన తర్వాత ప్రతి ఒక్క మనిషి, ప్రతి ఒక్క వ్యక్తి కూడా పుణ్యలోకానికి చేరాలని, స్వర్గానికి చేరాలని, అంటే పాతాళం నుంచి తప్పించబడాలని, నరకం నుంచి విడిపించబడాలని, పుణ్యలోకానికి అంటే పరలోక రాజ్యానికి చేరాలని చెప్పి ఆయన ప్రతి ఒక్క మనిషి కోసం ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే కనుక మనం మొదటి నుంచి చూసుకుంటే కనుక ఈ బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తున్న మాట ఏంటంటే, దేవుడు నరుని ఏం చేశాడంటే తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలిక చొప్పున చేసుకున్నాడండి. ఎందుకంటే కనుక నరుణ్ణి దేవుడు ప్రేమించాడు. ప్రతి ఒక్క వ్యక్తిని. భూమి నిరాకారంగా ఉందండి. దేవుడు ఏం చేశాడంటే భూమిని కలుగుగా కానగానే భూమి కలిగింది. భూమి ఆకాశంలోని ఆది అందే దేవుడు సృష్టించినట్లుగా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. భూమిని సృష్టినంతనే కలగజేసిన దేవుడు మనిషిని కలగజేశాడు. ఎలాగంటే తన రూపంలో, తన స్వరూపంలో, తన పోలిక చొప్పున నరుని సృష్టించి దేవుడు ఏం చేశాడంటే ఈ లోకాన్ని అంతటినీ కూడా పరిపాలించమని లోకం మీద, సృష్టి మీద అధికారాన్ని మనిషికి అనుగ్రహించాడు. కానీ మనిషి ఏం చేశాడంటే దేవుని మాటకు అవిధేయుడయ్యాడంటే దేవుని మాట వినలేదు, దేవుని మాటకు విరుద్ధంగా జీవించడం ప్రారంభించాడు. మొదట్లో దేవుడు మరణాన్ని పెట్టలేదండి, జీవాన్నే పెట్టాడు. కానీ మనిషి దేవుని మాట వినకుండా ఆజ్ఞను అతిక్రమించాడు కాబట్టి మరణాన్ని తెచ్చుకున్నాడు. ఆ మరణం నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా సృష్టికర్త అయిన దేవుడు మనందరినీ ప్రేమించి తన ఏకైక కుమారుని ఈ లోకానికి పంపించినట్లుగా చాలా స్పష్టంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియచేస్తుందండి. ఆయన ఈ లోకానికి వచ్చాడు, సకల మానవాళి పాప పరిహారార్థ నిమిత్తమై కలువరి శిలువలో ప్రాణం పెట్టాడండి. ఆయన ఈ లోకంలో మనుషుడు ఇష్టానుసారంగా జీవిస్తూ, ఇష్టానుసారంగా పాపం చేస్తూ పాపంలో పడిపోయి నాశనాన్ని అంటే మరణాన్ని కొని తెచ్చుకుంటున్నాడు. పాపం వల్ల వచ్చే జీతం ఏంటంటే మరణమేనండి. పాపం ఒకేసారి మనిషి దగ్గరికి రావట్లేదు, కానీ మనిషి ఏం చేస్తున్నాడండి, పాపం దగ్గరికి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పాపాన్ని అలవాటు చేసుకుంటున్నాడు. పాపానికి బానిస అయిపోతున్నాడు. ఆ పాపము చివరికి ఎక్కడో తీసుకెళ్తుందంటే మరణానికి తీసుకెళ్తుంది. ఏ విధంగా పాపం ఈనాడు మనిషి దగ్గరికి వస్తుంది అంటే, వ్యక్తి దగ్గరికి వస్తుంది అంటే, ఈనాడు అనేక రకాల పాపాలు మనం చూస్తున్నామండి. లోకంలో వ్యసనాలకు పడిపోతున్నారు. అలాగే ఇంటర్నెట్ ద్వారా అనేక రకాలైన పాపాలను ఈనాడు మనిషి ఏం చేస్తున్నాడంటే తన శరీరానికి ఏం చేస్తున్నాడు, అన్వయించుకుంటున్నాడండి. చూడకూడని దృశ్యాలు చూస్తున్నాడు, వెళ్ళకూడని స్థలానికి వెళ్తున్నాడండి, మాట్లాడకూడని మాటలు, చేయకూడని పనులు, అనేక రకాలుగా పాపాలు చేస్తూ ఈనాడు శాపాన్ని కొని తెచ్చుకుంటున్నాడండి. మనిషి మన శాపం నుంచి విడిపించబడాలంటే, ఆ పాపం నుంచి విడిపించబడాలంటే, పుణ్యలోకానికి చేరాలి అంటే, స్వర్గానికి చేరాలి అంటే కనుక మరి ఈ లోకంలో మనం చేసిన పాపాలన్నిటి నుంచి విడుదల పొందాలి, విమోచింపబడాలి. మరి ఎలా విమోచింపబడతాము, ఎలా విడుదల పొందుతాము, ఎలా తప్పించుకోగలుగుతాము, ఆ పాతాళ వేదనని ఎలా తప్పించుకోగలుగుతాము, ఆ నరక యాతన నుంచి ఎలా విడిపింపబడతాము, పుణ్యలోకానికి ఎలా చేరుకుంటాము అని కనుక ప్రతి ఒక్క మనిషి ఆలోచన చేయాలని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తున్నామండి. ఈ లోకంలో నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకంలో శాశ్వతమైనది ఏమీ లేదండి. ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా మనిషి ఎప్పుడు చనిపోతాడో తెలీదు. చనిపోయిన తర్వాత ఆ మనిషి ఏమైనా తీసుకెళ్తాడా అంటే పూచిక పుల్ల కూడా తీసుకెళ్ళని బైబిల్ గ్రంథం తెలియచేస్తుందండి. ఏది కూడా మనతో రాదండి. మనం దిగంబరిగానే వచ్చాము తల్లి గర్భంలో నుంచి, దిగంబరిగానే ఈ లోక యాత్ర ముగించుకుని మనం వెళ్తామని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. చాలా మంది జ్ఞానులు అనుకుంటున్నారు కదా, మాకు డబ్బుంది, ధనం ఉంది, మేము తీర్థయాత్రలకు వెళ్తాం, పుణ్యక్షేత్రాలకి వెళ్తాం, మేము దాన ధర్మాలు చేస్తాము, మేము ఎన్నో కార్యాలు చేసి మా పాపాన్ని విడిపించుకుంటాము, పుణ్యాన్ని తెచ్చుకుంటాము, స్వర్గానికి వెళ్తామని అనుకుంటారండి. ఈ లోకంలో చెప్తుంది బైబిల్ గ్రంథం, కోళ్ళ యొక్కయు గొడ్ల యొక్కయు ఏది కూడా పాపం నుంచి విడిపింపబడదని, మనుషుని యొక్క రక్తము, పరిశుద్ధుని యొక్క రక్తము మాత్రమే మన ప్రతి పాపం నుంచి విడిపించబడుతుందని పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే దేవుడు తన ఏకైక కుమారుని లోకానికి పంపించాడండి. ఈ లోకంలో చేసిన పాపము దేని వల్ల విడిపించుకోలేడు మనిషి అని, దేని నుండి తప్పించుకోలేడని తండ్రి పరిశుద్ధుని యొక్క రక్తం ద్వారానే తన బిడ్డల ద్వారా చేసిన పాపం నుంచి విడిపించబడాలని దేవుడు తన కుమారుని లోకానికి పంపించాడండి. ఆయన 33.5 సంవత్సరాలు జీవించి ఆయన ప్రాణం పెట్టాడు. కలువరి శిలువలో ప్రాణం పెట్టాడండి. ప్రాణం పెట్టి మూడో రోజు తిరిగి లేచాడు. ఎలా లేచాడో తెలుసండి? ఆయన సజీవుడిగా లేచాడు. చాలా మంది అంటారు కదా, యేసు ప్రభు మతాన్ని స్థాపించడానికి వచ్చాడండి. ఆయన ఒక దేశానికి సంబంధించిన దేవుడు కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన దేవుడు కాదు. ఆయన అంటరాని దేవుడు అని కొంతమంది చెప్తారండి. అమెరికా దేవుడు అని కొంతమంది చెప్తారండి. ఆయన అమెరికా దేవుడు అయితే అమెరికాలో ఉన్న వాళ్ళు పూజించేవారు కదండి. ఇక్కడ వాళ్ళు ఎందుకు పూజిస్తారు? మన దేవుడు అంటరాని దేవుడు అయితే అంటరాని వాళ్ళే కదండి ఆయన నమ్ముకుంటారు. మరి అన్ని వర్గాలు, అన్ని కులాల వారు, అగ్రకులంలో ఉన్న వారు కూడా యేసు ప్రభుని ఎందుకు అంగీకరిస్తున్నారు? ఎందుకు ఆయన పూజిస్తున్నారు? ఎందుకు ఆయన ఆరాధిస్తున్నారు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. మేము కూడా అలాంటి లోకంలో ఉన్న వారమే, అలాంటి మనస్తత్వాలతో జీవించిన వారమే. యేసు ప్రభు మా మతానికి చెందినవాడు కాదు, హిందువుల దేవుడు కాదు, ఈ ప్రాంతానికి చెందిన దేవుడు కాదు. ఆయన అమెరికా దేవుడు, తెల్లవాళ్ళ దేవుడు అని మేము అనుకున్నాం. కానీ ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మేము చదివినప్పుడు ఇది మా జీవితాన్ని మార్చింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు మా కోసం ఈ లోకానికి వచ్చాడు. క్రీస్తు శకము, క్రీస్తు పూర్వం అని చెప్పి మనము చదువుతూ ఉంటాము. ఆయన జన్మించినప్పుడు, ఆయన జన్మించక ముందు జరిగిన ప్రతి చరిత్ర ఈ బైబిల్ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడి ఉందండి. మేము దాన్ని చదివాము, మేము గ్రహించాము, మేము తెలుసుకున్నామండి. మా కోసం ఒక వ్యక్తి ఈ లోకానికి వచ్చాడా? మా పాపముల కోసం ఆయన మరణించాడా? మా జన్మలో పాపం ఉంది, మా పుట్టుకలో పాపం ఉంది, జన్మతః కర్మతః మేమందరము పాపులుగానే ఉన్నాము. ఆయన పరిశుద్ధుడిగా ఈ లోకానికి వచ్చాడు. పురుషుడు ప్రమేయం లేకుండా ఆయన ఈ లోకానికి వచ్చాడు. పాపం నుంచి విడిపించడానికి మా అందరి కోసం రక్తము చిందించాడని మేము తెలుసుకున్నాం. సహోదరి, ప్రియ గ్రామస్తులారా, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని కోరుకుంటున్నాడు. మీకోసం కూడా ఆయన ప్రాణం పెట్టాడు. మీరు ఒకవేళ ఈ దేవుడు యేసు ప్రభు దేవుడు ఒక కులానికి దేవుడు అనుకుంటున్నారేమో, ఒక మతానికి దేవుడు అనుకుంటున్నారేమో, ఆయన మతాన్ని స్థాపించడానికి వచ్చాడు అనుకుంటున్నారేమో. ఆయన మతాన్ని స్థాపించడానికి రాలేదు, మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. నేనే మార్గము, సత్యము, జీవము. ఆయన మార్గములో జీవముందండి, ఆయన మార్గములో వెలుగు ఉందండి, ఆయన మార్గములో సంతోషం ఉంది, సమాధానం ఉంది, నెమ్మది ఉందండి. ఆయన దగ్గరకు వచ్చిన వారిని ఆయన ఎంత మాత్రము త్రోసివేయడండి. నువ్వే పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ గ్రామస్తులారా, ఆ యేసుని మీరు కూడా తెలుసుకోవాలని, ఆ యేసు ఇచ్చే నిత్య జీవాన్ని పొందుకోవాలని, ఆ యేసు మీకోసం మరణించాడని, తిరిగి లేచాడని, మళ్ళీ త్వరలో మనందరి కోసం ఆయన రాబోతున్నాడని మేము నమ్మాము. మీరు కూడా నమ్మి విశ్వాసం ఉంచి ఆ యేసుని మీ సొంత రక్షకుడిగా అంగీకరించండి. ఆయన ఇచ్చే నిత్య జీవము, ఆ స్వర్గము, ఆ పుణ్యలోకము, ఆ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. ప్రతి పాపం నుంచి విడిపించుకోండి. దేవుడు మీ అందరికీ తోడై ఉండి ఆయన రాజ్యంలో మీ అందరినీ వారసురాలుగా చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, మహాదేవుడా, నీ ఘనమైన పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు నా ప్రభా. ఇదిగో తండ్రి నాయన, నాయన ప్రియ గ్రామ ప్రజలకు నా ప్రభా నీ వర్తమానం వినిపించి ఉండగా మీరు నా ప్రభా నాయన మీరే తోడైనందుకు వందనాలు నాయన. ఇదిగో తండ్రి ఇక్కడ ప్రజలందరికీ నా ప్రభా నాయన మీరే నాయన నాయన సువార్త ప్రకటించుచుండగా నాయన నాయన వినగల చెవులు గ్రహించగల హృదయం బిడ్డలందరికీ దయచేయండి నాయన. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి నాయన, కనికరించండి, కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి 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 నశించిన దాన్ని వెదకి రక్షించడానికి వచ్చిన దేవానికి స్తోత్రము తండ్రి. ఇదిగో తండ్రి నువ్వు మార్గము నాయన నాయన స్థిరపరిచి వెళ్ళావు నా ప్రభా నాయన. నీ మార్గాన్ని తెలుసుకుని నా ప్రభా నాయన ప్రతి ఒక్కరూ నా ప్రభా నీ మార్గంలో నాయన నడిచినట్లు నాయన నిత్య జీవం పొందుకున్నట్లు సహాయం చేయమని నాయన. ఇదిగో తండ్రి విన్న మాటలు నా ప్రభా నాయన గ్రామ ప్రజల్లో కార్యము చేసి నాయన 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 నూరంతల ఫలం ఫలించినట్లు సహాయం చేయమని నాయన. ఈ కొద్ది మాటలు నా ప్రభా నాయన బిడ్డలందరూ హృదయాల్లో నాయన ఫలింపు దయచేయమని, కనికరించి కృప చూపించమని నాయన. ఇదిగో తండ్రి ఈ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధిలో చేర్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.